Montha తుఫాన్ ప్రభావంతో రైలు మొత్తాన్ని కూడా రైల్వే శాఖ రద్దు చేసింది. దాదాపు డెబ్బై రెండుకు పైగా రైళ్లను రద్దు చేస్తూ రైల్వే శాఖ ఇప్పటికే ప్రకటన విడుదల చేసింది. మనం ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. మనం చూడొచ్చు, విజయవాడ కేంద్రంగా దాదాపు వందలాది రైళ్లు రోజు నిత్యం రాకపోకలు సాగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మెంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ఇటు విశాఖ మీదుగా విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఇటు హైదరాబాద్, బెంగళూరు వైపు వెళ్ళేటటువంటి అన్ని రైళ్లను కూడా రైల్వే శాఖ రద్దు చేసింది. ఇప్పటికే కోస్తా తీర ప్రాంతాల్లో మెంతా తుఫాన్ ఎఫెక్టు తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో నిన్న south central railway G M Srivastava అధికారులతోటి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ముఖ్యంగా రైల్వే ట్రాక్లు, రైల్వే స్టేషన్స్తో పాటుగా ఎక్కడెక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో ఆయా ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు పరిస్థితిని కూడా సమీక్షిస్తున్నట్టు కూడా స్పష్టం చేశారు. పైగా రెగ్యులర్గా నడిచేటటువంటి విజయవాడ డివిజన్ డివిజన్ మీదుగా వెళ్ళేటటువంటి రైళ్లను మొత్తాన్ని కూడా సౌత్ సెంట్రల్ రైల్వే రద్దు చేసింది. ముఖ్యంగా మంగళ బుధవారాల మీదుగా వెళ్ళేటటువంటి ఈ ప్యాసింజర్తో పాటు ఎక్స్ప్రెస్ రైళ్లను రద్దు చేస్తున్నట్టు కూడా స్పష్టం చేసింది. ప్రస్తుతం ఇటు విజయవాడ మీదుగా వెళ్ళేటటువంటి రైళ్లు మొత్తాన్ని కూడా గుంటూరు, కాకినాడ నుంచి బయలుదేరే వాటితో పాటు ఇటు మచిలీపట్నం, నరసాపురం, అలాగే విశాఖపట్నం, ఒంగోలు, భీమవరం మీదుగా వెళ్ళేటటువంటి బయలుదేరి వెళ్ళేటటువంటి రైళ్లను మొత్తాన్ని కూడా రైల్వే శాఖ రద్దు చేసింది. ఎవరైతే ముందుగా టికెట్లు రిజర్వ్ చేసుకున్నారో వాటికి సంబంధించినటువంటి సమాచారం, ట్రైన్ల రద్దుకు సంబంధించినటువంటి సమాచారాన్ని వారికి మెసేజ్ల రూపంలో పంపుతున్నట్టు కూడా రైల్వే అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇక విశాఖ నుంచి తిరుపతి వెళ్ళేటటువంటి రైళ్లతో పాటు ఇటు ఢిల్లీకి వెళ్ళేటటువంటి ఏపీ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ వెళ్ళేటటువంటి గరీబ్ రథ్, అలాగే ఇలా ఆ ఎక్స్ప్రెస్ రైలుతో సూపర్ ఫాస్ట్, అలాగే ఆ ప్యాసింజర్ రైళ్లను మొత్తం కూడా రద్దు చేస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. మెంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా రైల్వే స్టేషన్ల పైన కూడా తీవ్రంగా పడేటటువంటి ప్రభావం ఉన్నటువంటి నేపథ్యంలో రైళ్లను రద్దు చేస్తున్నట్టు కూడా ఇప్పటికే రైల్వే శాఖ స్పష్టం చేసింది. ఇప్పటికే రైల్వే ఇంజనీరింగ్తో పాటు మెకానికల్, అలాగే టెక్నాలజీకి సంబంధించినటువంటి, ఐటీకి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోటి నిన్న సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పరిస్థితిని మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసేందుకు ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఎక్కడైనా రైల్వే ట్రాక్లు కొట్టుకెళ్ళినా లేదా రైల్వే ట్రాక్లు దెబ్బతిన్నా కూడా ఇమీడియట్గా వాటిని పునరుద్ధరించేందుకు ప్రత్యేకంగా టీంలను కూడా సిద్ధం చేసింది రైల్వే శాఖ. ప్రస్తుతం రైళ్లను రద్దు చేయడంతో ఇటు రైల్వే స్టేషన్ మొత్తం కూడా పూర్తిగా వెలవెలబోతోంది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి విజయవాడ రైల్వే స్టేషన్ ఎప్పుడు ప్రయాణికులు రాకపోకలతోటి రద్దీగా ఉంటుంది. రైలు మొత్తం రద్దు కావడంతో ప్రస్తుతం రైల్వే స్టేషన్ కూడా నిర్మానుష్యంగా ఉంది. ఎవరో రెండు రోజుల పాటు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో రేపు ఎల్లుండి కూడా రైలు మొత్తం కూడా పూర్తిగా రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ మేరకు రైల్వే అధికారులు కూడా ప్రయాణికుల మొత్తాన్ని కూడా పూర్తిగా సమాచారం అయితే అందిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరసింహతో Vasanth, T V nine, Vijayawada railway station నుంచి.